Hi, hello, నమస్తే, welcome to Manamtv. గతంలో వైఎస్ఆర్సీపీలో పోసాని కృష్ణమురళి గారి అరెస్ట్ అయితే అది అక్రమ అరెస్ట్ అని అయితే వాళ్ళు పెద్ద ఎత్తున వ్యాఖ్యలు చేశారు. సేమ్ అదే విధంగా ఇప్పుడు గోరంట్ల మాధవ్ అరెస్ట్ ను కూడా ఇది అక్రమ అరెస్ట్ అని వాళ్ళు పెద్ద ఎత్తున వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎందుకని వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి కాన్ నుండి కింద స్థాయి కార్యకర్తల వరకు ఏ అరెస్ట్ అయినా కానీ అది అక్రమ అరెస్ట్ అని ఫీల్ అవుతున్నారు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్ర బాబు గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, వైఎస్ఆర్సీపీలో ఏదైనా అరెస్ట్ జరిగితే, అంటే వాళ్ళు ఏదైనా తప్పు చేసి అరెస్ట్ జరిగితే అది అక్రమ అరెస్ట్ అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అది వాళ్ళు చేసిన తప్పునైతే ఒప్పుకోవట్లేదు, అది సక్రమమైందే అని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకని?
ఇప్పుడు అక్రమ అరెస్ట్ అంటే ఏంటి, సక్రమ అరెస్టులు అంటే ఏంటి? అక్రమ అరెస్ట్ అంటే అంటే చూసే వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే, డ్యూ ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా నన్ను అన్యాయంగా అలిగేషన్ చేసి నా మీద కేసు బుక్ చేసి ఆ కాపీ కూడా నాకు ఇవ్వకుండా, నోటీస్ కూడా ఇవ్వకుండా ఓవర్ నైట్ గోడ దూకొచ్చి అరెస్ట్ చేసి ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్పకుండా తీసుకెళ్ళి ట్వంటీ ఫోర్ అవర్స్లో జడ్జి ముందు తీసుకెళ్ళి పెట్టకుండా కస్టోడియల్ టార్చర్ చేస్తే దాన్ని అక్రమ అరెస్ట్గా మనం చెప్పుకోవచ్చు. దీనికి ఉదాహరణ చెప్పవలసి వస్తే రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్, అది అక్రమం. నారా Chandrababu నాయుడు గారు గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అర్ధరాత్రి రోడ్డు మీద ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఏ సెక్షన్ అరెస్ట్ చేస్తున్నారు, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు అనే వివరాలు ఇవ్వకుండా, నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో ఉంచటం అనేది అక్రమం. సక్రమం అంటే ఏంటంటే పోసాని కృష్ణమురళిని ఒక అలిగేషన్, ఆయన మీద అప్పటికి పదకొండు కేసులు ఎఫ్ఐఆర్లు బుక్ అయినాయి. అప్పుడు వీళ్ళు పోలీసులు ఇంటికి వెళ్ళి ప్రొసీజర్ ప్రకారంగా ప్రొసీజరల్ ల్యాప్సెస్ లేకుండా నోటీస్ ఇచ్చి తీసుకొని మర్యాదగా ట్వంటీ ఫోర్ అవర్స్లో జడ్జి గారి ముందు ప్రదర్శి ప్రవేశపెట్టి తర్వాత కోర్టుకి రిమాండ్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఫాలో అయ్యారు. ఎక్కడ ప్రాసెస్ డీవియేషన్ జరగల ఇందులో. కాబట్టి ఇది అక్రమము అనటానికి వీల్లేదు, ఇది సక్రమమైన అరెస్టు. నిన్న జరిగిన సంఘటన గుంటూరులో ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక యాక్టివిస్టు ఒక కామెంట్ చేయటం వల్ల ఎన్డీఏ గవర్నమెంటు పార్టీలకి అతీతంగా మా పార్టీయా ఇంకొక పార్టీ అని చూడకుండా సమాజానికి ఈ సోషల్ మీడియాలో అతిక్రమించి ప్రవర్తిస్తున్న వాళ్ళకి ఒక మెసేజ్ ఇవ్వాలన్న ఒక సదుద్దేశంతో, సత్సంకల్పంతో వాళ్ళ పార్టీకి చెందిన వ్యక్తిని అరెస్ట్ చేసి గుంటూరుకు తీసుకొస్తున్నప్పుడు మాజీ ఎంపీ, మరీ ముఖ్యంగా మాజీ పోలీస్ ఆఫీసర్ అయినటువంటి గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి ఆ తీసుకెళ్తున్న పోలీస్ వ్యాన్ని అడ్డగించి ఆపి పోలీసు కస్టడీలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి మీద కొట్టడానికి వెళ్ళటం అనేది అక్రమం, అది నేరపూరితమైన కుట్ర. ఆ సందర్భంలో పోలీసు వాళ్ళు విధులు నిర్వహించకుండా అడ్డుకునటం అనేది నేరపూరితమైన చర్య.
దీన్ని అక్రమం సక్రమం అనే క్వశ్చన్ ఎక్కడ వస్తుంది? పోలీసు విధులు నిర్వహించకుండా అడ్డుకోవటం అనేది నేరమే కదా. సో ఈ గోరంట్ల మాధవ్ ప్రస్తావన మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే ఆయన ఒక విలక్షణమైన విచిత్రమైన మనస్తత్వం కలిగిన వ్యక్తిగా పోలీసు నుంచి ఖాకీ నుంచి ఖద్దరు డ్రెస్ వేసుకొని కన్వర్ట్ అయిన ఒక పొలిటీషియన్. ఆయనకి ఈ మధ్యకాలంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రీవియస్గా పోలీసు వాళ్ళు ఒక కేసు విషయంలో ఒక నోటీస్ ఇచ్చినప్పుడు నోటీస్ తీసుకోకుండా తర్వాత నోటీస్ తీసుకున్నారు. అది సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగింది. ఆ case section four twenty, section four zero nine, section one twenty B కింద కేసు బుక్ చేసి ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నోటీస్ ఇచ్చి అరెస్ట్ సహకరించండి, ఇన్వెస్టిగేషన్ చేయాలి రండి అంటే రాకుండా సమాజాన్ని భయభ్రాంతులు చెందే విధంగా నన్ను అరెస్ట్ చేస్తే లేకపోతే నన్ను పోలీసులు తీసుకెళ్తే అంతర్యుద్ధం జరుగుతుంది అన్నాడు. అంతర్యుద్ధం జరగటం ఏంటి అసలు? అంటే చట్టం ఏం చెప్తుందంటే ఏ వ్యక్తి అయినా సరే ఇద్దరు వ్యక్తుల మధ్య, రెండు వర్గాల మధ్య విద్వేషపూరితమైన వ్యాఖ్యలు చేసినా, రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించినా, ఆలోచించినా, మాట్లాడినా అది చట్టపూరితంగా నేరం. Under section one fifty two కింద దేశద్రోహం కేసు అట్రాక్ట్ అవుతుంది. అయినప్పటికీ ఆ విధంగా బిహేవ్ చేసిన చరిత్ర గోరంట్ల మాధవ్కుంది. గతంలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు న్యూడ్గా ఫోటోలు లేకపోతే వీడియోస్ భయంకరంగా మనం చెప్పుకోలేని విధంగా పబ్లిక్లోకి వచ్చినాయి. ఆ విధమైన చరిత్ర ఉన్నటువంటి ఇతను మరి ఈరోజు ఈ టీడీపీ యాక్టివిస్ట్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే ఆపటం, పోలీసుల విధులకి ఆటంకం కలిగించటం అనేది నేరం కదా. నేరమైనప్పుడు ఇంకొకటి, రెండోది, వీళ్ళు ప్రెస్ మీడియాకి ప్రవేశపెట్టాలి రండి అంటే రాను అని చెప్పి వాళ్ళ మీద దుర్భాషలు ఆడాడు, అది నేరమే కదా. అయినప్పటికీ వీళ్ళు నోటీస్ ఇచ్చి ప్రొసీజర్ ల్యాప్సెస్ లేకుండా తీసుకెళ్ళి రిమాండ్కి పంపించారు ఫోర్టీన్ డేస్. సో ఇందులో అక్రమం అనే ప్రశ్న, క్వశ్చన్ డజంట్ అరైజ్. ఎందుకంటే నువ్వు చేసిన చర్య తప్పు అయినప్పుడు పోలీస్ ప్రొసీజర్ ల్యాప్స్ లేకుండా నీకు నోటీస్ ఇచ్చి తీసుకెళ్ళి అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తే ఇక్కడ ఎక్కడ అక్రమం అవుతుంది? Where is the question of అక్రమ అరెస్ట్? మొత్తం సక్రమమే కదా, అక్రమం ఎట్లా అవుతుంది? దానికి తోడు ఈయన ప్రవర్తించిన విధానం కానీ, ఒక మాజీ పోలీస్ ఆఫీసర్ అయ్యుండి పోలీసుల మీద అట్లా మాట్లాడవచ్చా? ఒక మాజీ ఎంపీ అయ్యుండి ఈ విధంగా చేయొచ్చా? దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పొన్నవోలు సుధాకర్ అని ఒక అడ్వకేట్ మాట్లాడుతూ ఈయన అరెస్ట్ చేయాలంటే సెక్షన్ వన్ నైంటీ వన్ కింద పర్మిషన్ తీసుకోవాలా అన్నాడు. ఈయన అసలు ఇప్పుడు ఎంపీయే కాదు, మాజీ M P. Where is the question of taking permission? It is not applicable for him. So ఈ విధంగా ప్రజల్ని మిస్గైడ్ చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనంలోకి ఒక రాంగ్ మెసేజ్ ఇస్తూ ఉంది. అది కరెక్ట్ కాదు. నిజాలు ప్రజలకు తెలియాలా, ఏది అక్రమం ఏది సక్రమం. ఈ విధంగా ఆయన బిహేవ్ చేసిన దాన్ని ఏ ఎవరైనా ఏ వ్యక్తి అయినా సమర్థిస్తారా? సమర్థించరు. కాబట్టి పోలీసులు వాళ్ళ పరిధిలోనే ప్రొసీజర్ ప్రకారంగా ఆయనకి ఫోర్టీన్ డేస్ రిమాండ్ విధించారు, కోర్టు ముందు ప్రవేశపెట్టారు. అప్పుడు కూడా పెద్ద హై డ్రామా నడిచింది, పోలీసులకు సహకరించలేదు. ఇవి ఇవి ఆయన చేసినవి అక్రమం కదా, పోలీసు వాళ్ళు చేసింది సక్రమం కదా. కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టి మిస్గైడ్ చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జనంలోకి ఈ విధమైన మెసేజ్ తీసుకెళ్ళటం కరెక్ట్ కాదు. అక్రమంగా ఎక్కడా జరగలేదు ఇంతవరకు పది నెలల కాలంలో. ఒకవేళ అక్రమ అరెస్టులే చేయాలి అని అనుకుంటే ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ పది నెలల కాలంలో నారా Chandrababu నాయుడు గారి భార్యని భువనేశ్వరమ్మని అనరాని మాటలు అన్న వ్యక్తిని కూడా ఇంతవరకు అరెస్ట్ చేయాల. Pawan kalyan వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, లేడీస్ని, పిల్లల్ని అనరాని మాటలు అన్న వ్యక్తుల్ని ఇంతవరకు అరెస్ట్ చేయాల. Chandrababu నాయుడు గారి ఇంటి మీద దాడికి వచ్చి విధ్వంసం సృష్టించిన జోగి రమేష్ని ఇంతవరకు అరెస్ట్ చేయాల. సో ఇంత సహనం పాటిస్తూ సక్రమంగా అరెస్ట్ చేయాలా, అక్రమంగా చేయకూడదు అని అనుకున్నారు కాబట్టి ఇవంతా ప్రొసీజరల్ డిలే అవుతుంది. సో ఇక్కడ ఎక్కడా కూడా అక్రమం అన్న ప్రస్తావన తీసుకురావద్దు, ప్రజల్ని మభ్యపెట్టొద్దు అనేది నా అనాలిసిస్ నిష్పక్షపాతంగా.
Right, thank you sir.
Thank you.